Audio Jungle.
ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతులు ఎకరానికి ముప్పై వేలు నష్టపోతున్నారని మీడియా సమావేశంలో తెలియజేశారు. ప్రభుత్వమే మద్దతు ధరకు అదనంగా బోనస్ ఇచ్చి క్వింటాకు రెండు వేల ఎనిమిది వందలు ఇచ్చి మక్కా కొనాలన్నారు. రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చాలని తెలిపారు మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్న రైతులు పడుతున్నటువంటి కష్టాలను తీర్చేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాల్కొండ నియోజకవర్గంలో మొక్కజొన్న పంట చేతికొచ్చిందని, దాదాపు అరవై శాతం పంట కోయడం జరిగిందని అన్నారు. రైతులు కష్టపడి పండించినటువంటి ఈ మొక్కజొన్న పంటను ప్రైవేట్ వ్యాపారులు క్వింటాలకు పద్దెనిమిది వందలకు కూడా కొనడం లేదన్నారు. ప్రైవేట్ వ్యాపారులు రెండు వేలకు మొదట కొని తర్వాత తగ్గిస్తూ ఇప్పుడు పద్దెనిమిది వందలకు కూడా కొనడం లేదని, దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
జరిగినాయి. కోసినారు, మక్కల్ని కోసినారు, అరవై శాతం పంటని కోసినారు. అయితే ఈ సందర్భంగా ప్రైవేట్ వ్యాపారులు ఇవాళ ఎంతో కష్టపడి పండించినటువంటి ఈ మక్క పంటని క్వింటాలకు పద్దెనిమిది వందల రూపాయలకు కూడా సరిగా కొనట్లేదు. చాలా రైతులు నష్టపోయే పరిస్థితి వచ్చింది. మొదలు రెండు వేల నుంచి మొదలుపెట్టినారు, రెండు వేల నుంచి పంతొమ్మిది వందలు దిగింది, పంతొమ్మిది వందల నుంచి ఇప్పుడు పద్దెనిమిది వందలకు కొంటున్నారు. రేపో మాపో పదహారు వందలకు పోయే ప్రమాదం కూడా ఉన్నది క్వింటాల్ ధర ప్రైవేట్ వ్యాపారం. మళ్ళీ దానిపైన ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంది, వర్షాలు పడతా ఉన్నాయి. వర్షాలు పడడం మూలంగా పంటని స్టోర్ చేసే పరిస్థితుల్లో రైతు లేడు. ఇవాళ వర్షంతో తడిసిపోతుంది, పంటకు చెడిపోతుంది అన్న బాధతోటి తొందరగా అమ్ముకోవాలి రైతు, దిక్కులేదు రైతుకు. కాబట్టి ప్రైవేట్ వ్యాపారులు దాన్ని ఆసరా చేసుకొని ఇక రైతుకు దిక్కులేని పరిస్థితుల్లో మాకు అమ్మాల్సిందే అన్న ఉద్దేశంతో ఆ పద్దెనిమిది వందల నుంచి పదిహేడు వందలు పదహారు వందలకు కూడా దించే ప్రమాదం ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వం ముందుకు రావాలి. ముందుకొచ్చి కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ప్రైవేట్ వ్యాపారులకు చెక్ అవుతుంది.
ఇక ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లేట్ చేస్తే రోజు రోజుకి ఈ మక్క ధర దిగిపోయి రైతులు విపరీతంగా నష్టపోవాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇది వాళ్ళ మేనిఫెస్టో, మొన్నటిసారి ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో చాప్టర్ చాప్టర్ మూడు వరంగల్ రైతు డిక్లరేషన్, దీంట్లో మూడవ పాయింట్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చాప్టర్ మూడు వరంగల్ రైతు డిక్లరేషన్ పేజ్ నెంబర్ ఏడు, దాంట్లో మూడవ పాయింట్. మూడవ పాయింట్లో వాళ్ళు ఏమన్నారు? అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని పంటలను మద్దతు ధర కాదు, మద్దతు ధర కంటే ఎక్కువ ఇచ్చి మెరుగైన మద్దతు ధరతో మేము అన్ని పంటలను కొనుగోలు చేస్తామన్న మాట మాట్లాడినారు. వాళ్ళ హామీ ఇచ్చినారు వాళ్ళ మేనిఫెస్టోలో. దానికి తోడు ఆ రోజు వాళ్ళు ఒక పట్టిక విడుదల చేసినారు, ఏ ఏ పంటకు ఎంత మద్దతు ధర ఉన్నది, దాని మీద మేము ఎంత మీద ఎక్కువ కొంటామని. ఆ రోజుల్లో వాళ్ళు ఇచ్చినప్పుడు మొక్కజొన్న పంటకు మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంటే మూడు వందల ముప్పై రూపాయలు పెంచి మద్దతు ధర కంటే మూడు వందల ముప్పై రూపాయలు పెంచి రెండు వేల రెండు వందలకు కొంటామని చెప్పి మాట ఇచ్చినారు. ఇది వాళ్ళ పట్టిక. కాబట్టి నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన మాటనే కాబట్టి ఇవాళ రైతు ప్రైవేట్ వ్యాపారుల చేతిలో విపరీతంగా నష్టపోతున్నాడు కాబట్టి మక్క పండించే రైతు ఇవాళ మద్దతు ధర రెండు వేల నాలుగు వందల క్వింటాల్కు ఉన్నది. మొక్కజొన్న మద్దతు ధర రెండు వేల నాలుగు వందల క్వింటాల్కు ఉంది. దాని మీద మీరు ఇచ్చిన మాట ప్రకారం మెరుగైన మద్దతు ధర అన్నారు కాబట్టి దాని మీద నాలుగు వందల రూపాయలు కలిపి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలకు ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మక్క పంటని కొనాలా అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు కొనుగోలు కేంద్రాలు డిలే చేస్తే, లేట్ చేస్తే ఇప్పుడున్న పద్దెనిమిది వందల రేటు కూడా ఇంకా రోజు రోజు దిగే ప్రమాదం ఉన్నది. వర్షాలు పడి ఇబ్బంది పడుతూ ఉన్నాడు రైతు, మక్క రైతు. కాబట్టి మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ప్లస్ నాలుగు వందలు మెరుగైన మద్దతు ధర కలిపి రెండు వేల ఎనిమిది వందల మెరుగైన మద్దతు ధరకు మీరు కొనాలి మక్క పంటను.
మీరిచ్చిన మాట ప్రకారం ఇవాళ రైతు ఎంత నష్టపోతున్నాడంటే పద్దెనిమిది వందలకు అమ్ముకున్నాడు అనుకోండి రైతు, మీరిచ్చిన మాట ప్రకారం మీరు రెండు వేల ఎనిమిది వందలకు కొనాలి అంటే వెయ్యి రూపాయలు ప్రతి క్వింటాలకు రైతు నష్టపోతా ఉన్నాడు. ఇవాళ ఒక ఎకరానికి ముప్పై క్వింటాల మక్క పంట పండితే మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల, మీరు మెరుగైన మద్దతు ధరతోటి మక్క పంటను కొనకపోవడం వల్ల ఇవాళ ప్రతి క్వింటాలకు వెయ్యి రూపాయలు నష్టపోయి ఎకరానికి ముప్పై క్వింటాలు చొప్పున ఎకరానికి ముప్పై వేల రూపాయలు మక్క పండించే రైతు నష్టపోతూ ఉన్నాడు. ఈ ప్రభుత్వం యొక్క అలసత్వం వల్ల, ఈ ప్రభుత్వం రైతు అంటే లెక్కలేనితనం ఉన్నది కాబట్టి ఇవాళ మక్క రైతు, మక్క పండించే రైతు ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపోతూ ఉన్నాడు. కాబట్టి దయచేసి మీరు వెంటనే ప్రతి ఊరూరు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎన్ని కేంద్రాలు ఎక్కువ ఏర్పాటు చేస్తే అంత రైతుకు ఉపశమనంగా ఉంటుంది. ఈ వర్షంలో రైతు తన మక్క పంటని స్టోర్ చేసుకోలేకపోతా ఉన్నాడు. ఎక్కడికక్కడ కుప్పలు ఉన్నాయి, వర్షం పడతా ఉన్నది. కాబట్టి దిక్కులేని పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యాపారులకు ఎంతంటే అంత అమ్ముకుంటున్నాడు. కాబట్టి ప్రభుత్వం వెంటనే, నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ మంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, వెంటనే మక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ఇవాళ ఉన్నది, ప్లస్ నాలుగు వందలు కలిపి రెండు వేల ఎనిమిది వందల మెరుగైన మద్దతు ధరతోటి కొనాలే, రైతుని నష్టాలు పోకుండా కాపాడాలి అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రతి గ్రామాల్లో ఎక్కువ సెంటర్లు పెట్టండి దయచేసి. మీరు ఎన్ని ఎక్కువ సెంటర్లు పెడితే అంత తొందరగా పంట పోతుంది, అప్పుడు రైతు ఉపశమనం కలుగుతుంది. మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టడం లేట్ చేస్తే రైతులను కూడా తీసుకొని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేయాల్సి వస్తుంది. రైతు రోడ్డు ఎక్కితే మంచిది కాదు, మీ ప్రభుత్వానికి మంచిది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గతంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కేసీఆర్ గారు మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టినారు, పెట్టి రైతును ఆదుకున్నారు. మీరు కూడా ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతును ఆదుకోవాలి తొందరగా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లనే సోయా పంట కూడా చేతికి వస్తూ ఉన్నది.
మీరు ఇప్పటి నుంచే సోయా పంటను కొనటానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడానికి, ఓపెన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా. ప్రభుత్వం కూడా డైరెక్షన్స్ ఇవ్వండి. ఇప్పుడు మక్క పంటకైనా గతి పట్టనీయకండి. సోయాలు వచ్చే టైం కల్లా మీరు మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసుకోవాలి. మక్కల కొనుగోలు కేంద్రాలతో పాటు సోయా కొనుగోలు కేంద్రాలు కూడా మీరు ఏర్పాటు చేయాలి. మక్క పండించే రైతుల్ని, సోయా పండించే రైతుల్ని ఆదుకోవాలి అని చెప్పి నేను మరొకసారి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.